మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు.
ఏశావు అనే వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి తండ్రికి ఇష్టడు, తల్లికి కాకపోయినా తండ్రికి మాత్రం ఇష్టడే. ఆ తండ్రికి ఇష్టడిగా ఉండి నడిపించబడుతూ ఉన్న ఆ రోజుల్లో ఆయన పరిస్థితి గమనిస్తే వేటాడి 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 రోజు ఇంటికి వస్తాడనమాట. అతగాడి పని ఏంటంటే గుడారపు చాటున ఉండడు, తల్లిదండ్రుల దగ్గర ఉండడు. ఈ వ్యక్తి వేటాడటానికి పోతాడనమాట. వేటాడి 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 వేటను తీసుకొస్తాడు, తింటాడు, అందరికి పెడతారు, తింటారు అందరూ, కుటుంబం అంతా. ఒక రోజున ఆ వ్యక్తి పోయాడండి, ఉదయం పోయాడండి, ఏమండి వచ్చేంత వరకు వేటాడాడు వేటాడు వేటాడి, ఏదో ఒకటి దొరకపోదా, ఏదో ఒకటి దొరుకుద్ది కదా, ఏదో ఒకటి దొరుకుద్ది కదా అని ఎంత వేటాడినా ఆ వ్యక్తికి ఏమీ దొరకలేదండి. వేట అని దొరకలేదండి. దొరకపోతే సొమ్మసిల్లిపోయి, సొక్కిపోయి, నీరసిల్లిపోయి, ఏమండి ఆ చేతుల్లో ఏమీ లేకపోగా ఊపుకుంటా ఏమండి ఊగుతా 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 వస్తా ఉన్నాడు. ఏమైందిరా నీకు అంటే, మామూలుగా ఈరోజు వేటాడలేదురా, రోజు వేటాడేదానికంటే ఎక్కువగా వేటాడాను రా, ఎక్కువగా ప్రయాసపడ్డాను రా, ఒక్కటి కూడా దొరకలేదురా, అదేంటో అర్థం కావట్లేదురా. నేను ఎంత వేటాడానో, ఎంత ప్రయాసపడ్డానో, ఎంతగా పాటుపడ్డానో దానికి ఏమి దొరకలేదురా అని చెప్పుకుంటా వస్తా, అడిగిన వాళ్ళందరూ చెప్పుకుంటా వస్తాడు. ఇంటికి వచ్చేసరికి పాపం పొద్దున్నుంచి వేటాడు కదండి, ఆకలై ఆకలై బాధతో వేదనతో ఏమండి కడుపులో ఉన్న పేగులు కేకలేస్తా ఉంటే అలా చూస్తే తమ్ముడు వంట వండుతా ఉన్నాడు. వంట వండుతా ఉంటే అరే రే రే నాకు అంత అంత పెట్టవా, ఆకలైపోతా ఉంది, ఆకలికి తట్టుకోలేకపోతా ఉన్నాను, ఈ వేదన భరించలేకపోతా ఉన్నాను, ఈ బాధ భరించలేకపోతా ఉన్నాను, అంత పెట్టరా అని అంటే ఆడేమన్నాడు, నీ జ్యేష్ఠత్వపు హక్కు నాకు ఇచ్చేస్తే నీకు పెట్టేస్తా. పెట్టడం ఏంట్రా, మొత్తం ఇచ్చేస్తా. అంత పెట్టడం కాదు, మొత్తం ఇచ్చేస్తా. ఇప్పుడు నేను సావబోతా ఉన్నాను రా, సచ్చి నేను ఏం సాధించేది ఉంది జ్యేష్ఠత్వపు హక్కు వలన? ఇప్పుడు నాకు ఈ జ్యేష్ఠత్వ హక్కు వద్దులే కానీ నువ్వే తీసేసుకో, అది నాకు పెట్టు. చూడండి ప్రియమైన వాళ్ళ, ఆ వేదనలో, ఆ బాధలో, ఆ కుమిలిపోతున్న పరిస్థితుల్లో, ఆకలికి అల్లాడిపోతూ ఏమండి ఆ పరిస్థితుల్లో అతడు ఏమి చెయ్యాలో దిక్కు తోచక ఏం చేశాడో గమనించండి.
జ్యేష్ఠత్వపు హక్కు అనేది అందరికీ వచ్చేదా? చెప్పరామండి, అందరికీ సంతృప్తిస్తుందా? ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారు, నలుగురికి జ్యేష్ఠత్వపు వస్తుందా? మొదలు పుట్టినోడే కదా జ్యేష్ఠుడు. వాడికి ఉన్న ఆశీర్వాదాలు వేరు బైబిల్లో. అతగాన్ని ఏమండి గౌరవపరిచిన గౌరవం వేరు, ఘనత వేరు. దేవుడు జ్యేష్ఠుడు అన్నప్పుడు అవన్నీ గుర్తెరగకుండా, ఆలోచన చేయకుండా ఇప్పుడు నేను చనిపోబోతా ఉన్నా, ఇదెందుకు నాకు అని ఎంతగా త్రోసిపుచ్చాడు. ఆ జ్యేష్ఠత్వపు హక్కుని ఆ వ్యక్తి త్రోసిపుచ్చాడు. ఇలాంటి వారు లేరా? బాధల మధ్యలో, వేదనల మధ్యలో ఏమండి, దేవుడు నీకు అనుగ్రహించిన ఘనత అయినా, దేవుడు నీకు అనుగ్రహించిన గొప్పతనమైనా, దేవుడు నీకు అనుగ్రహించిన విలువ కలిగిన జీవితం త్రోసివేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఆలోచన చేయండి. ఇంకా విషయం మీకు గుర్తెరగండి. ఆ ఇంట్లో నయోమి, తన భర్త, తన ఇద్దరు పిల్లలు ఉన్నారు. బయలుదేరి ఆ ప్రాంతానికి వెళ్ళిన తర్వాత పెళ్ళిళ్ళు చేసింది, మంచి సంబంధాలు పెళ్ళిళ్ళు చేసింది. అదేమో పాపం ప్రకృతి వారికి విరోధంగా మారినట్టుంది. భర్త చనిపోయాడు, తర్వాత ఇద్దరు పిల్లలు చనిపోయారు. ఇప్పుడు ముగ్గురు తయారయ్యారు. ముగ్గురు తయారైన తర్వాత దేవుడు ఆ ప్రాంతాన్ని దర్శించాడని ఈ నయోమి తెలుసుకుని, అమ్మా నేను మా ప్రాంతానికి వెళ్ళిపోతా ఉన్నా, మా ప్రాంతానికి వెళ్ళిపోతా ఉన్నా, మీరు మీ ఇళ్ళకి వెళ్ళిపోండి, మీ అమ్మ దగ్గరికి మీ నాన్న దగ్గరికి వెళ్ళిపోండి, మళ్ళా పెళ్ళిళ్ళు చేసుకోండి, మరలా మీరు సుఖపడండి, మరలా మీరు సంతానం కనండి, మరలా మీరు దీవించబడండి, ఆశీర్వదించబడండి, సుఖపడండి అని చెప్తే, ఆ పరిస్థితుల్లో ఓ ప్రక్క ఆమె భర్త పోయాడు, ఓ ప్రక్క మామగారు చనిపోయారు, ఏమండి ఆమె భర్త చనిపోయాడు. ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితులు, ఎటు వెళ్ళాలో ఏం చేయాలో అర్థం కాని ఆ పరిస్థితుల్లో ఆ ఓర్ఫా అనే మనిషి ఉందే, ఏం చేయాలో అర్థం కాక ఎక్కడికి వెళ్ళిపోయింది? తన ఇంటికి వెళ్ళిపోయిందంట. తన ఇంటికి వెళ్ళిపోయిందంట, ఏం చేయాలో అర్థం కాక. ఇలాంటి వారు ఎంతమంది లేరు? ఇంకా మీరు ఆలోచన చేస్తే ప్రియమైన వారులరా, ఇస్కరియోతు యూదా అనే వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తిని శిష్యరికంగా చేర్చుకున్నది యేసు ప్రభువారే. నమ్మాడు. నమ్మిన తర్వాత ఏమంటే ఆ డబ్బు సంచి చేతికిచ్చాడు. చేతికిచ్చిన తర్వాత ఆయన తెస్తా ఉన్నాడు, వేస్తా ఉన్నాడు, తెస్తా ఉన్నాడు, వేస్తా ఉన్నాడు. రోజులు గడవగా రోజులు గడవగా ఏమంటే డబ్బు పిచ్చి ముదిరిపోయి ఆ వ్యక్తి ఏం చేశాడు తెలిసిన? ఏమంటే ఇక ఎవరు దేవుని కోసం ఖర్చు పెట్టాలని చూస్తూ ఉన్నా అంటాడు. ఎంతెందుకురా నష్టం చేస్తారు, ఎంతెందుకురా పాడు చేస్తారు, ఎంతెందుకురా పాడు చేస్తారు, అదేదో అమ్మి బేదలకు ఇవ్వచ్చు కదా. బేదల మీద మమకారం కలిగి కాదు, కానీ వాడు దొంగ అయి ఉండి దోచుకుంటూ ఉన్నాడు కాబట్టి ఆ మాట మాట్లాడడం దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తున్న సత్యం. అలాంటి పరిస్థితుల్లో చూడండి ప్రియమైన వాళ్ళరా, ఆయన జీవితం ఎలా మారిపోయింది చూడండి. రోజులు గడగా రోజులు గడగా చివరికి యేసు ప్రభునే తాకట్టు పెట్టే స్థితిలోనికి వచ్చాడు, అమ్మి వేసే స్థితిలోనికి వచ్చేసాడు. ఎవరైతే ఆయన రక్షణకు కారకుడయ్యాడో, ఎవరైతే ఆయన్ని హెచ్చించారో, ఏమండి ఘనపరిచారో, గొప్ప చేశారో, పరిచర్య ఇచ్చాడో వారినే అమ్మగలిగే స్థితిలోనికి వచ్చేసేసారు. గమనించిన ప్రియమైన వారులారా, ఆ తర్వాత ఏమండి అమ్మాడు. అమ్మిన తర్వాత యేసు ప్రభు పట్టుకున్నారు. పట్టుకొని ఆయనకు అన్యాయమైన తీర్పు తీరుస్తూ ఉంటే కళ్ళతో చూశాడు, చెవులారా విని ఆ వ్యక్తి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళామన్నా పశ్చాత్తాపడ్డాడా? యేసు ప్రభు దగ్గరికి వెళ్ళామన్నా ఏమండి అయ్యా నేను చేసిన తప్పు నన్ను క్షమించు అని అన్నాడంటే ఆ ఆలోచన కూడా రాకపోగా ఆ వ్యక్తి తీసుకున్న ఆ వెండి నాణ్యాలు ఇచ్చిన వారి దగ్గరికి వెళ్ళి, ఇదిగో ఈ మీ నాణ్యాలు మీరు తీసుకోండి, ఆయన వదిలిపెట్టండి, ఆయన నీతిమంతుడు, ఆయన పరిశుద్ధుడు, ఎంత ఘోరమైన పాపం నేను చేశాను అని వాళ్ళ దగ్గరికి పోయాడండి. వాళ్ళ దగ్గర చెప్పుకున్నాడండి. వాళ్ళు ఏమంటారు తెలిసిన, అవన్నీ మాకు సంబంధం లే, నీ డబ్బుతో మాకేం పని, నీ ఆ డబ్బుతో మాకేం పని, నీ ఉండేది తీసుకుపో అని చెప్పేస్తే అక్కడ పడవేసి వచ్చి ఉరి పెట్టుకుని చనిపోయిన పరిస్థితులు ఉన్నాయి చూడండి. ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో, ఎటు వెళ్ళాలో ఏమండి దిక్కుతోచని పరిస్థితుల్లో ఈ రోజున బాధలనేవి వస్తాయి, వేదనలు అనేవి వస్తాయి, కన్నీళ్ళు అనేవి కలుగుతాయి. అవే ఆహారంగా మారిపోయిన సందర్భాలు కూడా ఉండవచ్చు. దిక్కుతోచని పరిస్థితుల్లో ఎప్పుడు రాంగ్ స్టెప్ వేయమాకండి. ఎప్పుడు నీ ఆలోచన బట్టి, నీ తలంపును బట్టి, నీ ఉద్దేశాన్ని బట్టి నడుచుకొనకుందురుగాక, ఆలోచన చేసుకొందురుగాక. హల్లెలూయా. ఈ రోజున చూడండి, యవనస్తుల జీవితాలు చూడండి. ఈరోజు వెలిగినట్లుగా ఉంటాడు, ప్రకాశించినట్లుగా ఉంటాడు, తెల్లవారేసరికి రైల్వే ట్రాక్ మీద ఉంటాడు. కొన్ని కుటుంబాలు చూడండి, దిక్కు తోచని పరిస్థితుల్లో రైల్వే ట్రాక్ మీద కనపడతా ఉన్నారు. దిక్కు తోచని పరిస్థితుల్లో ఫ్యాన్కి ఎలాడుతా ఉన్నారు. దిక్కు తోచని పరిస్థితుల్లో ఇంకా ఎన్నో అనర్థాలకు ఒడికట్టే వాళ్ళు ఎంతమంది లేరండి. ఆలోచించే సహోదరుడా సహోదరి, ఎవరి కోసమో నా ప్రభు ఈ మాటలు తెలియజేస్తా ఉన్నాడు. ఒకవేళ జీవితం మీద విరక్తి కలిగి నీ వ్యక్తిగత జీవితంలో ఇక వ్యర్థం, చావునకు సిద్ధమై ఉన్నావేమో ఆలోచన చేసుకో.
నా ప్రభువు నీకు సహాయం చేయునుగాక, ఆయన నీకు సహాయుడై ఉండునుగాక. గమనించండి ప్రియమైన వాళ్ళరా, ఆ బాధల మధ్యలో వేదనల మధ్యలో నడిపించబడుతూ ఉన్నప్పుడు దిక్కు తోచని పరిస్థితులలో ఏ రోజు ఎప్పుడు రాంగ్ స్టెప్ వేయనే వేయకూడదు. ఎప్పుడు ఏ విషయంలో సరే.
ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.